ఈ రోజు నుంచి దాదాపు నాలుగు లక్షల ఇరవై ఆరు వేల ఎనిమిది వందల డెబ్బై ఏడు సంవత్సరాల తరువాత కలియుగం అంతమైపోతుంది. ఆఖరికి కొద్దిమంది మంచి మనుషుల మనసులు కూడా జలసి, లస్ట్లతో నిండిపోతాయి. అప్పుడు మనిషి చేసే ప్రతి పని కూడా పాపమే అవుతుంది. ధర్మం పూర్తిగా కనుమరుగైపోతుంది. అలాంటి సమయంలో విష్ణువు చివరి జన్మ అయిన కల్కి జన్మ జరుగుతుంది. అప్పుడు కల్కి తెల్లగుర్రం మీద కూర్చుని పదునైన కత్తితో ప్రపంచంలోని అందరినీ సంహరిస్తాడు. వీళ్ళందరినీ సంహరించిన తరువాత కాలచక్రాన్ని తిప్పి మళ్ళీ సత్యయుగం నుంచి ఈ ప్రపంచాన్ని మొదలు పెడతాడు. ఈ ఫోటోలు చూస్తే దీనిలో ఉన్న జంతువులు మామూలు జంతువులు కాదు అని మనకు అర్థమవుతుంది. ఈ ఫోటోలో ఎద్దు ఒకే కాలు మీద ఎందుకు నిల్చొని ఉంది? దీన్నే బుల్ ఆఫ్ ధర్మ అని అంటారు. దీని గురించి Bhagavadgita లో చెప్పబడింది. కానీ మొదట్లో ఈ బుల్ నాలుగు కాళ్ళ మీద నిల్చొని ఉండేది. ఇక్కడ ప్రతి కాలు కూడా మంచిని రిప్రజెంట్ చేస్తుంది. అయితే బుల్ యొక్క చివరి కాలు కలియుగంలో మాయమైపోతుంది అని Bhagavadgita లో రాసి ఉంది. కలియుగంలో ధర్మం అనేది పాతాళానికి చేరుకుంటుంది. మళ్ళీ సత్యయుగం మొదలయ్యి అధర్మం, అన్యాయం అనేవి పూర్తిగా అంతమైపోతాయి. అసలు యుగం అంటే ఏమిటి? ఎన్ని సంవత్సరాల వరకు ఒక యుగం నడుస్తుంది? హ్యూమన్ ఎగ్జిస్టెన్స్లో ఈ యుగానికి సిగ్నిఫికెన్స్ ఏంటి? ఇలాంటి ఎన్నో ప్రశ్నలకు సమాధానాలు తెలుసుకోవడానికి మనం ముందుగా ఒక చీకటి గదిలోకి వెళ్ళాలి. ఫర్ ఎగ్జాంపుల్, మీరు ఒక చీకటి గదిలో ఉన్నారు అనుకోండి. ఆ రూమ్లో మీరు లైట్ వేయాలి అంటే స్విచ్ ఆన్ చేయాలి. అప్పుడే లైట్ వెలిగి ఆ గదిలో చీకటంతా పోతుంది. ప్రతి యాక్షన్ ఫినామినాకి ఒక బిగినింగ్ పాయింట్ ఉంటుంది. అయితే హిందూ ధర్మంలో టైంని అనాథ అంటారు. అంటే టైంకి బిగినింగ్ పాయింట్ లేదు, అలాగే ఎండింగ్ పాయింట్ కూడా లేదు. మనం ఒక సర్కిల్ని తీసుకుని దానిని ఫోర్ త్రీ టూ వన్ రేషియోలో డివైడ్ చేస్తే నాలుగు యుగాలు కలిసి ఎలా ఒక సైకిల్ని ఫామ్ చేస్తాయో అనే విషయం అర్థమవుతుంది. నాలుగు యుగాలను కలిపి మహాయుగం అంటారు. అలా రెండు వందల మహాయుగాలను కలిపి కల్ప అంటారు. విశ్వ సృష్టికర్త అయిన బ్రహ్మకి ఒక కల్ప అనేది ఒక రోజు. వంద సంవత్సరాలు ముప్పై ఆరు వేల కల్పలకు సమానమవుతాయి. వీటన్నిటిని కలిపి మహాకల్ప అని అంటారు. మహాకల్ప అనేది విష్ణువు యొక్క ఒక శ్వాసకు సమానమవుతుంది. అంటే విష్ణువు నిశ్వాస చేసే సమయంలో బ్రహ్మ జన్మిస్తాడు. ఉచ్ఛ్వాస చేసినప్పుడు యూనివర్స్ క్రియేటర్ అయిన బ్రహ్మ అంతమైపోతాడు. ఇది విన్న తర్వాత మన ఎగ్జిస్టెన్స్, ప్రపంచంలో జరుగుతున్న యుద్ధాలు మరియు ఇన్జస్టిస్ లాంటి ఎన్నో విషయాలకు అర్థం లేదు అనిపిస్తుంది కదా. ఎందుకంటే యూనివర్స్ క్రియేటర్ కూడా చావు, బ్రతుకు వంటి వాటిని ఒక సైకిల్ మేనర్లో గడపాల్సి ఉంటుంది. సత్యయుగం, the golden age. మహాయుగాల్లో ఉన్న నాలుగు యుగాల్లో మొదటిదిగా సత్యయుగం వస్తుంది. ఈ యుగంలో బుల్ ఆఫ్ ధర్మ నాలుగు కాళ్ళ మీద నుంచొని ఉంటుంది. ఈ యుగం పదిహేడు లక్షల ఇరవై ఎనిమిది వేల సంవత్సరాల సమయం ఉంటుంది. ఈ యుగంలో మంచి మరియు సత్యం మాత్రమే ఉంటాయి. చాలామంది ఈ యుగంలో మనుషుల మీద డివైన్ రూల్ చేస్తుంది అంటారు. సత్యయుగంలో మనుషులు ఐడియల్గా ఆలోచిస్తారు. వేరే వాళ్ళ గురించి ఆలోచించడం, వాళ్ళని చీట్ చేయడం, వాళ్లకు అన్యాయం చేయడం వంటివి అస్సలు చేయరు. అందుకే సత్యయుగాన్ని గోల్డెన్ ఏజ్ అని అంటారు. విష్ణువు యొక్క దశావతారాల్లో మత్స్య, కూర్మ, వరాహ, నరసింహ లాంటి అవతారాలు సత్యయుగంలో జన్మించాయి. ఈ నాలుగు అవతారాలు కూడా సత్యయుగంలో ధర్మాన్ని కాపాడాయి.
పాండవుల్లో ఒకడైన భీముడికి హనుమంతుడు ఎదురైనప్పుడు ఆయన భీముడికి యుగాల గురించి వివరించాడు అని చాలామంది చెప్పుకుంటూ ఉంటారు. హనుమంతుడు చెప్పిన దాని ప్రకారం మనుషులందరూ కూడా సత్యయుగంలో ప్యూర్ హార్ట్తో ఉండేవారు. అందువల్ల వీరికి మోక్షం పొందడానికి ఎలాంటి పూజలు చేయాల్సిన అవసరం ఉండేది కాదు. అయితే ఏదైనా యుగం అనేది ఫినైట్ టైం వరకు మాత్రమే ఉంటుంది. త్రేతాయుగం, the silver age. త్రేతాయుగంలో బుల్ ఆఫ్ ధర్మాలో ఒక కాలు మాయమైపోతుంది. ఈ యుగంలో మనుషులు మంచిని నెమ్మదిగా పక్కన పెట్టడం మొదలవుతుంది. ఈ యుగంలో కూడా విష్ణువు యొక్క మూడు అవతారాలు జన్మించాయి. వామన, పరశురాం మరియు శ్రీరాముని అవతారాలు త్రేతాయుగంలో జన్మించాయి. సత్యయుగంలో హ్యూమన్ యొక్క లైఫ్ స్పాన్ అనేది లక్ష సంవత్సరాల వరకు ఉండేది. అది కాస్త త్రేతాయుగంలో పదివేల సంవత్సరాలకు వచ్చింది. ఈ యుగం నుంచి మనుషుల యొక్క మనసుల్లో కల్తీ మొదలైంది. వర్ణ సిస్టమ్ కూడా సత్యయుగంలోనే డెవలప్ అయింది. దానివల్ల సొసైటీ అనేది ప్రాపర్ ఆర్డర్లో ఉండేది. కానీ త్రేతాయుగంలో డిస్ప్యూట్స్ అండ్ వార్స్ ఎక్కువగా జరిగేవి. దీనికి బెస్ట్ ఎగ్జాంపుల్ కైకేయి అని చెప్పొచ్చు. ఎందుకంటే తన కొడుకు భరతుడిని అయోధ్యకు రాజును చెయ్యాలి అనుకుంది. అందుకే రాముణ్ణి పద్నాలుగు సంవత్సరాలు వనవాసానికి వెళ్ళేలా చేసింది. ద్వాపరయుగం, the bronze age. శ్రీరాముడు రావణాసురుని సంహరించి అయోధ్యకు తిరిగి వెళ్ళాడు. కొన్ని సంవత్సరాలు అయోధ్యని పరిపాలించి తనువు చాలించాడు. ఇక్కడితో త్రేతాయుగం అంతమైపోతుంది. పన్నెండు లక్షల తొంభై ఆరు వేల సంవత్సరాల తరువాత బుల్ ఆఫ్ ధర్మ యొక్క ఇంకో కాలు కూడా మాయమైపోయింది. అంటే ద్వాపరయుగంలో బుల్కి రెండు కాళ్ళు మాత్రమే ఉంటాయి. ఈ యుగంలో మనుషుల మధ్య యుద్ధాలు ఎక్కువ అవుతూ ఉంటాయి. దానితో మనుషులు వెపన్స్ తయారు చేయడం కూడా నేర్చుకుంటారు. ఒకరితో ఒకరు పోటీ పడడం పెరుగుతూ వచ్చింది. ధనం, వస్తువు, కామం మాయలో పడి స్పిరిచువాలిటీకి దూరంగా వెళ్ళసాగారు. ఈ యుగంలో చేసిన యాగాలు కూడా ఏదో ఒక ఫలితం ఆశించే చేశారు. అలా మనిషి పీస్ ఆఫ్ మైండ్కి బదులుగా ప్లెజర్ని చూస్ చేసుకున్నాడు. ఈ యుగంలో మనుషుల లైఫ్ స్పాన్ చాలా వరకు తగ్గిపోయింది. పదివేల సంవత్సరాల నుండి కొన్ని వందల సంవత్సరాలకు పడిపోయింది. అన్ని రకాల వ్యాధులు వ్యాపించడం మొదలైంది. అలా సొసైటీ యొక్క లివింగ్ స్టాండర్డ్ డిక్రీజ్ అవుతూ వచ్చింది. ప్రైడ్, ఓవర్ కాన్ఫిడెన్స్ వంటి ఎమోషన్స్ ఇంటెలిజెన్స్ని ఓవర్టేక్ చేసాయి. ఎలా అంటే మహాభారతంలో పాండవులు కూడా ఓటమిని అంగీకరించాల్సి వచ్చింది. పాండవుల క్యాపిటల్ ఇంద్రప్రస్థలో ప్యాలెస్ కన్స్ట్రక్షన్ పనులు పూర్తయిన తరువాత ధృతరాష్ట్రుడి ఫ్యామిలీకి ఈ ప్యాలెస్ యొక్క ఇల్యూజన్ని చూపించాలి అనుకున్నారు. అయితే ఇన్విటేషన్ యాక్సెప్ట్ చేసి దుర్యోధనుడు, దుశ్శాసనుడు, శకునులు ఈ ప్యాలెస్కి చేరుకున్నారు. ఈ ప్యాలెస్ని మాయాశివుడు తయారు చేయడం వల్ల ఈ ప్యాలెస్ అంతా ఎన్నో మాయలతో నిండి ఉండేది. ఇక్కడ మ్యూజికల్ ఇన్స్ట్రుమెంట్స్ వాటికవే మోగుతూ ఉంటాయి. చేతులు పెట్టగానే పిల్లర్స్ మాయమైపోతూ ఉంటాయి. ప్యాలెస్ మొత్తం మెరిసిపోతూ ఉంటుంది. దుర్యోధనుడు మహల్లో నడుస్తూ ఉన్నాడు. ఒక ప్లేస్లో నార్మల్ ఫ్లోర్ అనుకుని అడుగుపెట్టి నీళ్ళల్లో పడిపోయాడు. అది ఫ్లోర్ కాదు, స్విమ్మింగ్ పూల్. దుర్యోధనుడు పడిపోవడం చూసి అక్కడ ఉన్న దాసీలు, ద్రౌపది నవ్వటం మొదలుపెట్టారు. దాన్ని దుర్యోధనుడు చాలా అవమానంగా ఫీల్ అయ్యి మనసులో పెట్టుకున్నాడు. ఆ తరువాత ఇంటికి వెళ్ళి కేవలం పాండవుల మీద రివెంజ్ కోసం ఆలోచించడం మొదలుపెట్టాడు. అప్పుడు ధర్మరాజుని మిగిలిన పాండవులని జూదం ఆడడానికి ఆహ్వానించాడు.
ముందే ప్లాన్ చేసిన ప్రకారం మాయా పాచికలను శకునితో తయారు చేయించాడు. ఆట స్టార్ట్ అయిన తరువాత ధర్మరాజు తన సమస్తం కోల్పోయాడు. ఆ తరువాత మిగతా పాండవులను కూడా పోటీలో పెట్టి కోల్పోయాడు. ఇక ధర్మరాజు దగ్గర పాండవుల అందరి భార్య అయిన ద్రౌపది మాత్రమే మిగిలింది. చివరికి ధర్మరాజు జూదంలో ఓడిపోయి ద్రౌపదిని కూడా కోల్పోయాడు. ఈ మొత్తంలో ధర్మరాజు కేవలం తన ఓవర్ కాన్ఫిడెన్స్తో మాత్రమే ఇష్టం వచ్చినట్టు డెసిషన్స్ తీసుకుని ఓడిపోయాడు. అంటే ఎమోషన్స్ అనేవి మనిషి యొక్క ఇంటెలిజెన్స్ని పనిచేయకుండా చేస్తాయి. అందువల్ల లైఫ్లో ఇంపార్టెంట్ డెసిషన్స్ తీసుకునేటప్పుడు లాజిక్ని యూజ్ చేయడం మర్చిపోతాం. నెక్స్ట్ది కలియుగం, the iron age. Over confidence వల్ల ఏం జరుగుతుంది అని ధర్మరాజు వల్ల మనం తెలుసుకున్నాం. అక్కడ సభలో ద్రౌపదికి జరిగిన ఘోర అవమానం వల్ల పాండవులు కౌరవులతో యుద్ధానికి సిద్ధమవుతారు. అలా పాండవులు కౌరవుల మధ్య భయంకరమైన యుద్ధం జరుగుతుంది. దీనిని మనం కురుక్షేత్రం అంటాం. ఈ యుద్ధంలో పాండవులు విజయం సాధిస్తారు. కానీ ఈ యుద్ధంతో రాబోయే యుగం అధర్మంతో స్టార్ట్ అయింది. బుల్ ఆఫ్ ధర్మ యొక్క మూడవ కాలు మాయమైపోవాల్సిన సమయం వచ్చింది. కలియుగం నాలుగు లక్షల ముప్పై రెండు వేల సంవత్సరాల వరకు ఉంటుంది. కలియుగం అనేది నాలుగు లక్షల ముప్పై రెండు వేల సంవత్సరాల వరకు ఉంటుంది. కలి అనే వర్డ్ ట్రాన్స్లేట్ చేస్తే దీని మీనింగ్ ఇంటెన్స్ డిసగ్రిమెంట్. అంటే ఈ యుగం సత్యయుగానికి పూర్తి ఆపోజిట్ అని చెప్పాలి. ఎందుకంటే కలియుగంలో మతం, స్పిరిచువాలిటీ పేరుతో చాలా ఫ్రాడ్స్ జరుగుతాయి. వేదాలు అండ్ ఎక్స్పర్ట్స్ ప్రకారం మనం ఇప్పుడు కలియుగంలో బ్రతుకుతున్నాం. కలియుగంలో ఇప్పటికీ ఐదు వేల నూట ఇరవై మూడు సంవత్సరాలు గడిచిపోయాయి. ఇంకా నాలుగు లక్షల ఇరవై ఆరు వేల ఎనిమిది వందల డెబ్బై ఏడు సంవత్సరాలు మిగిలి ఉన్నాయి. కృష్ణుడు కలియుగాన్ని నాలుగు యుగాల్లో అన్నిటికన్నా వరస్ట్ అని చెప్పాడు. ద్వాపర యుగంలోనే కృష్ణుడు కలియుగం గురించి పాండవులకు చెప్పాడు. చివరకు బుల్ ఆఫ్ ధర్మాలో చివరి కాలు కూడా మట్టిలో కలిసిపోతుంది. అలా ధర్మం పూర్తిగా కొలాప్స్ అయిపోతుంది. అయితే శ్రీకృష్ణుడు చెప్పిన దాని ప్రకారం అధర్మం పెరిగిపోతున్నప్పుడు ధర్మాన్ని రక్షించడానికి మళ్ళీ అవతారం ఎత్తుతాడు. ఈ అవతారం మహాయుగంలో చివరిది అవుతుంది. పురాణాల ప్రకారం కల్కినే చివరి అవతారం. ఆ తర్వాత సర్కిల్ మళ్ళీ స్టార్ట్ అయ్యి సత్యయుగం ప్రారంభమవుతుంది. ఇక్కడ ఇంకో ప్రశ్న ఏంటంటే, సత్యయుగంలో మనుషులు స్పిరిచువాలిటీ, టెక్నాలజీ, మెంటల్లీ, ఫిజికల్లీ చాలా అడ్వాన్స్ అయినప్పుడు ఆ అన్ని క్వాలిటీ ఆ అన్ని క్వాలిటీస్ డిక్రీజ్ అవుతూ వస్తాయి. అంటే మనిషి డెవలప్మెంట్ అనేది బ్యాక్వర్డ్ జరుగుతుందా? దీని గురించి మీ అభిప్రాయాన్ని కామెంట్ చేసి చెప్పండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం. బాయ్.